ఘనంగా స్టార్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రెండవ వార్షికోత్సవం. స్టార్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో "A single donation can save three lives" అనే నినాదంతో బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించారు. తర్వాత ఆసుపత్రి నిర్వాహకులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పరశురాం నాయక్, ఆనంద్ నాయక్, డాక్టర్ గాయత్రి హాజరయ్యారు. ఆసుపత్రి ప్రారంభించినప్పటి నుండి అందులో భాగంగా సేవలు అందిస్తున్న డాక్టర్లు, ఉద్యోగులను యాజమాన్యం అభినందించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సీఈఓ డాక్టర్ హరి రాథోడ్ మాట్లాడుతూ అత్యంత నైపుణ్యం కలిగిన టీం వర్క్తో వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. క్లినికల్ ఎక్స్పర్ట్స్ నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలపై దృష్టి పెడుతున్నామన్నారు. ఆసుపత్రి ఓపీల సేవల విజయవంతమైన ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నారు. ఉద్యోగులను ప్రోత్సహిస్తామని తెలిపారు. అంతకుముందు వక్తలు కార్యక్రమంను ఉద్దేశించి ప్రసంగిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో డాక్టర్ ఆనంద్, డాక్టర్ సుధీర్, డాక్టర్ హిమబిందు, డాక్టర్ ఉషా డాక్టర్ ఉషా ఆసుపత్రి సిబ్బంది, శ్రేయోభిలాషులు, మిత్రులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెండు సంవత్సరాలు అందరు కష్టపడ్డారు. దీని మూడో సంవత్సరం సైడు చాలా గ్రాండ్ సక్సెస్గా వెళ్తున్నందుకు నా తరపు నుంచి అందరికీ ఆల్ the best చెప్తున్నా. ఇంకా చాలా స్పెషాలిటీ తెచ్చుకొని చాలా తక్కువ రేట్ తోటి చాలామంది పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి అందరికీ కోరుతూ.
Sir, madam. Good afternoon to one and all. Respected sir, madam, heartily congratulations to your second anniversary, Star Hospital. I would like to thank of your management and
Good afternoon to all. I wish you happy anniversary to Star Hospital and team, especially the doctors, Doctor Sudhir, Doctor Himabindu, and uh, Hari, the putting their all their efforts and making this uh, to run successfully. And wish you all the best for future uh, development. Thank you.
మాట్లాడుతూ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ సందర్భంగా కేక్ కటింగ్ ఇంకెవరైనా ఫూల్ సింగ్ నాయక్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
రెండు సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు. మరి అనేక పరిస్థితులలో కూడా చాలామంది హైదరాబాద్ కానీ ఇంకా వేరే దగ్గర పోకుండా అందరు ఆపద్ బాంధవులు లెక్కలు అందరు తెలుసులే కాబట్టి తక్కువలా మరి ఎక్కడ చూపిస్తూ చూస్తారంటే స్టార్ అని చెప్పుకునే పరిస్థితుల్లో మా అందరిలో నాయకులలో కూడా ఉన్నది. మాకు కూడా అందరూ సుపరిచితంగా నాయకత్వంగా కూడా మేము చెప్తే తక్కువ ఖర్చులో మంచి ఆరోగ్యం చేసి అందరినీ కూడా ఆరోగ్యంగా ఇంటికి పంపిస్తున్నందుకు మరోసారి అందరికీ డాక్టర్లకు యాజమాన్యం కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. కానీ అనేక శస్త్రచికిత్సలు అనే అనేక అవకాశాలు కూడా ఇక్కడ ఫెసిలిటీ కూడా కల్పించి సంగారెడ్డికి ఆదర్శంగా కావాలని కోరుకుంటున్నాం సార్. అందరి జై.
యజమాన్యానికి అదేవిధంగా వైద్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి మా పరశురామ్ సార్ గారికి, అదేవిధంగా ఆనంద్ సార్, మంచి మనసున్నటువంటి వ్యక్తి హరినాయక్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే నిరంతరం ఈ హాస్పిటల్ కోసం ఏదో ఒకటి చేయాలని ఆలోచనతోని ఆయననే ఒక మార్కెటింగ్ టీం, ఆయననే ఒక డాక్టర్, ఆయననే ఒక పేషెంట్ లాగా అన్ని రకాలుగా ఆయననే చూసుకుంటూ ఆయననే హాస్పిటల్ని అన్ని అన్ని రకాలుగా ముందుకు నడిపినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలా. ఎంకరేజ్ చేయడం వల్ల ఆయన కూడా ముందుకు వెళ్తారని ఒక నా ఒపీనియన్. అదేవిధంగా మా అన్న ఎస్ఎస్సి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు దుర్గన్న, ఇక్కడ వచ్చినటువంటి పత్రికా మిత్రులకు, డాక్టర్లకు, తర్వాత ఫ్రెండ్స్ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, నిజంగా హాస్పిటల్ అనేది పోటీ ప్రపంచంలో అనేక రకాలుగా ఆసుపత్రులు వస్తూ ఉన్నాయి. చాలామంది అనేక దగ్గర ఏదైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఏముందంటే ఎక్కడైనా సరే నీకు తెలిసిన వాళ్ళు నాకు ఉండొచ్చు, నాకు తెలిసిన వాళ్ళు నీకు ఉండొచ్చు. చాలామంది హాస్పిటల్ తెలిసిన వాళ్ళే రిలేషన్లనే హాస్పిటల్ అయిపోతున్నాయి. ఎవరి దగ్గర పోవాలా, ఏం చేయాలనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడదు. కానీ పోటీ ప్రపంచంలోనే ఒక గొప్పగా హాస్పిటల్ని నడపడం ఈరోజు చాలా టాస్క్ అయిన విషయం. ఎందుకంటే ఒక హాస్పిటల్ నడపాలంటే మనం అనుకుంటాం ఏముంటది, డాక్టర్లు పోతే ఓన్లీ చూస్తారు, చేయబట్టుకుంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు అంటారు. కానీ ఒక ఆ హాస్పిటల్ ఒక మెయింటెనెన్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కానీ, లేదంటే ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ సామాగ్రి కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పరికరాలు కానీ చాలా అవసరం, చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి అవసరం. ఎందుకంటే ఒక మనిషి చనిపోతున్నట్టే ఒక మనిషిని బతికించడానికి అనేక రకాల ప్రయత్నం డాక్టర్ ఒక ఒక మనిషి అయినా ఒక నేను ఆ టైంలో డాక్టరు ఎంత ఏమైపోయినా సరే కానీ ఆ వ్యక్తిని బతికించాలని చెప్పేసి ఆ తాపత్ర పడతాడు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే వేరే ఎవరి దగ్గరైనా ఒక బాబా ఉంటాడు అనుకో, ఒక మహారాజు ఉన్నాడు అనుకో, లేదంటే ఇంకా ఒక దేవుడు ఎవరైనా మనకు కనిపించరు. వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఏదో అంటారు. కానీ డాక్టర్లు మాత్రం ఇగో భయ్ నీకు ఈ జబ్బు ఉందని కరెక్ట్గా గేస్ చేసి చెప్పే గొప్ప వృత్తి ఏదైనా ఉందంటే అది వైద్య వృత్తి. కాబట్టి ఆ వృత్తిని కూడా మనం ఖచ్చితంగా గౌరవించాలి. ఈరోజు ఈ హాస్పిటల్ ముందుకు నడవాలా. ఇంకా భవిష్యత్తులో నేను అనుకుంటా ఉన్నాం ఇంకా.
స్టార్ హాస్పిటల్ సిఇఓ మాట్లాడుతున్నా. ఈ సందర్భంగా స్టార్ హాస్పిటల్ రెండవ సంవ- వార్షికోత్సవం పూర్తి చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు చెప్ప చెప్తున్నాను. ఇందుకు స్టార్ హాస్పిటల్లో పూర్తిగా అంటే అన్ని వేళలా ఇరవై నాలుగు గంటలు critical care and emergency treatment ఇస్తున్నారు. డాక్టర్ హాస్పిటల్లోనే అవైలబుల్లో ఉంటున్నారు. ఇందుకు మా డాక్టర్స్ టీంకి కానీ మా స్టాఫ్ ఆ, అందరికీ కానీ నేను ఒక సమాచారం ఇవ్వబోతున్నా. అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఆ, రెండో సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇందుకు ఇంకో విషయం ఏంటంటే, ఆ, నేను ఇంతటి విజయాన్ని దగ్గరలో అందిపుచ్చుకున్నందుకు నా చుట్టూ ఉన్న అభిమాన అభిమన్యులందరికీ ధన్యవాదాలు. వాళ్ళకు నేను ఒక అర్జున బాణ, అర్జున అస్త్రం ఇస్తానని, నేను తప్పకుండా వాళ్ళకు అర్జున అస్త్రంతో కాపాడుకుంటానని ఈ మీడియా ముందు నేను కంపల్సరీ ప్రామిస్ చేస్తున్నాను. ఇందుకు స్టార్ హాస్పిటల్లో రెండవ సంవత్సరం పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో ఎంటర్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ధన్యవాదాలు.